Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో రైతులకైతే మరోసారి శుభవార్త చెప్పింది ఈసారి ప్రభుత్వం. ఏదైతే పథకాలు స్టార్ట్ చేసిందో రైతులకైతే రైతు భరోసా, అలాగే రైతు రుణమాఫీ, దాంతోపాటు ఇంకో పథకం కూడా ఉంది. ఈ పథకం ద్వారా వచ్చేసి ప్రతి ఒక్క రైతులకైతే 10,000 రూపాయలు అనేది వాళ్ళ అకౌంట్లో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి మీకైతే డౌట్ అయితే ఉండొచ్చు. అలాగే ప్రతి ఒక్క రైతుకి ఈ డబ్బులు వస్తుందా రాదా మీకైతే డౌట్ అయితే ఉండొచ్చు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే ఉంది కాబట్టి ఈ వీడియోని మాత్రం చివరి వరకు అయితే చూడండి. దాంతోపాటు రైతు భరోసా గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా వచ్చేసి మనకైతే రైతులకైతే 10,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఈసారి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఎందుకు 10,000 రూపాయలు ఇస్తుందంటే మీకైతే ఎవరికైతే ఎకరం పొలం ఉంటుందో వాళ్ళకి ఈసారి 10,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా సబ్సిడీ రూపంలో. సో సబ్సిడీ రూపంలో ఎందుకు ఇస్తుందంటే ఎవరైతే ధాన్యాలు పండిస్తారో ఏ పంటలో ఒకసారి మీకు అయితే చెప్తా. పంట రాయితీ ఏదైతే ధాన్యాలు పప్పులు కానీ ఇంకా ఏదైనా సరే ధాన్యం ఏదైనా పండిస్తారు కదా, సో వాటికి సాగు చేయడానికి వచ్చేసి మనకైతే ప్రభుత్వం నుంచి వచ్చేసి 10,000 రూపాయల సబ్సిడీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఇస్తారంటే డైరెక్ట్గా మన బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేస్తారు. కాకపోతే రెండు విడతలు అయితే జమ చేస్తారు. మొదటి విడతకు వచ్చేసి దీనికి 6,000 రూపాయలు, రెండో విడతకు వచ్చేసి 4,000 రూపాయలు. సో దీనికి సంబంధించిన డాక్యుమెంట్ ఏమేమి కావాలంటే ఒకటి మీ భూమి రిజిస్ట్రేషన్ ఏదైతే పట్ట పాస్ పుస్తకం ఉంటుందో దాని జిరాక్స్, ఆధార్ కార్డు, దాంతోపాటు మీ ఇంటి అడ్రస్ ఏదైతే మీ కరెంట్ బిల్ ఏదైతే ఉంటుందో అది ఒకటి, దాంతోపాటు మీరు ఏదే ఊర్లో ఉంటున్నారు అని సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో నివాసంది, సో అది వచ్చేసి మన పంచాయత్ సెక్రటరీ అయితే ఇస్తారు, అది కూడా మీకైతే కావాలి. దాంతోపాటు కులం సర్టిఫికేట్ కాకుండా మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటుంది. సో ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీ కావాలి. సో మన ఇన్కమ్ ఎంత ఉందో దాన్ని చూసి మనకైతే 10,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ డబ్బులు ఈ పత్రాలు అనేవి మీ దగ్గర ఉంటే మాత్రం ఈ 10,000 రూపాయలు అకౌంట్లో మీకైతే జమ అయితే చేసుకోవచ్చు. సో ఎలా అప్లై చేసుకోవాలని మనకైతే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే వెబ్సైట్ అయితే ఇంకా ఓపెన్ అయితే అవ్వలేదు. ఒక 2 డేస్లో ఈ సంబంధించిన వెబ్సైట్ కూడా ఓపెన్ అవుతుంది. సో దాన్ని ఎలా అప్లై చేసుకోవాలో మీకు నెక్స్ట్ వీడియోలో నేనైతే చెప్తాను. దాంతోపాటు మన రైతు భరోసా గురించి కూడా ఈరోజు సాయంత్రం ఒక వీడియోలో మీకైతే చెప్తాను ఫ్రెండ్స్. దాని గురించి అప్డేట్ కూడా వచ్చింది కాబట్టి మీకైతే తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching friends.